బ్రూస్లీ గురించి వినని వాళ్ళు ఉండరు. ఆయన సినిమాలు చూడకపోయినా ఆయన పేరు మాత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందే. బ్రూస్లీ ఒక మార్షల్ ఆర్ట్ ఎక్స్పర్టే కాదు, ఆయన ఒక గొప్ప ఫిలాసఫర్ కూడా, జెన్ మాస్టర్. ఆయన తన ఫిలాసఫీని తన విద్యలో ప్రదర్శిస్తూ ఒక ఎక్స్పర్ట్గా ప్రపంచాన్ని అందరికీ రోల్ మోడల్గా నిలిచారు. ఓ రోజు ఒక యువకుడు అతని దగ్గర కరాటే నేర్చుకుందామని వచ్చాడు. మీ దగ్గర కరాటే నేర్చుకుందాం అనుకున్నాను, నేను ఆల్రెడీ ఇప్పటికే చాలా నేర్చుకున్నాను, కానీ మీ దగ్గర ఎంతో కొంత నేర్చుకొని మళ్ళీ ఎక్స్పర్ట్ అవుదాం అనుకున్నాను అని అన్నాడు. అంటే వెంటనే బ్రూస్లీ, ఏది నీకు వచ్చిన విద్యను ప్రదర్శించు అని అన్నాడు. తనకు వచ్చిన విద్యనంతా చాలా ఉత్సాహంగా బ్రూస్లీ ముందు ప్రదర్శించాడు. బ్రూస్లీ అదంతా చూసిన తర్వాత, నా దగ్గర నువ్వు ఏదైనా విద్య నేర్చుకోవాలనంటే నువ్వు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే నువ్వు నేర్చుకున్న విద్యను మర్చిపోవడం. నువ్వు నేర్చుకున్న విద్యను కనుక మర్చిపోగలిగితే నా దగ్గర కొత్త విద్యను నేర్చుకుంటావు. నిజం చెప్పాలంటే ఈ విషయం మనందరికీ అప్లై అవుతుంది. ఒక్కొక్కసారి అంటారు, knowledge is the biggest hindrance for the progress అని. మనం ఎక్కువ తెలుసుకోవడం, బాగా నేర్చుకోవడం కూడా కొత్త విషయాలు నేర్చుకోవడానికి అడ్డంకిగా మారుతూ ఉంటాయి. అప్పుడు ఆ యువకుడు ఆశ్చర్యపోయాడు, ఏంటి నేను ఇంతకాలం నేర్చుకున్నది వదిలేయాలా? అప్పుడు బ్రూస్లీ ఒక స్టోరీ చెప్పాడు. ఆ స్టోరీ ఏంటో తెలుసా? ఒకరోజు ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ జెన్ మాస్టర్ని కలుద్దామని వచ్చాడంట. నేను యూనివర్సిటీలో లైబ్రరీలో ఎంతో చదువుకున్నాను, ఈ జెన్ మాస్టర్ దగ్గర నేర్చుకోవాల్సిన కొత్త విషయం ఏంటో తెలుసుకుందామని వచ్చాడు. అతను చాలా విషయాలు మాట్లాడాడు యూనివర్సిటీలో తను చదువుకున్నది. జెన్ మాస్టర్ చాలా ఓపికగా ఆయన చెప్పిన మాటలన్నీ విన్నాడు. విన్న తర్వాత వాళ్ళ ఆనవాయితీ ప్రకారం ఆయన టీ తాగమన్నాడు. టీ తాగుతూ టీ పోస్తున్నాడు. ఇలా టీ పోస్తున్నాడు, పోస్తూనే ఉన్నాడు. ఆ ప్రొఫెసర్ చూస్తూనే ఉన్నాడు. టీ కప్పు నిండింది, నిండి పొంగి పొర్లిపోయింది. సాసర్ కూడా నిండింది, సాసర్ నిండి కూడా టీ పొంగిపోయింది. అప్పుడు వెంటనే ప్రొఫెసర్, అదేంటి మాస్టర్ మీకు కళ్ళు కనిపించట్లేదా, కప్పు నిండింది అని అన్నాడు. అప్పుడు వెంటనే జెన్ మాస్టర్, ప్రస్తుతం నీ మైండ్ కూడా నిండిన కప్పు లాంటిదే. You have to empty your cup. నీ కప్పును నువ్వు ఖాళీ చేయాలి. ఎందుకంటే కప్పు నిండుగా ఉండి ఇక్కడికి వచ్చావు, ఏదైనా తెలుసుకోవాలంటే నీకు ఎక్కడ స్పేస్ లేదు. స్పేస్ లేనప్పుడు నువ్వు నేను ఎంత చెప్పినా నీకేమీ అర్థం కాదు అన్నాడు. అందుకే బ్రూస్లీ అంటాడు, ఎంటీ కప్ వల్ల ప్రయోజనం ఏంటో తెలుసా? Because it is empty. ఇందులో ఏమీ ఉండదు. ఎప్పుడైతే మనం ఖాళీ చేస్తామో, ఖాళీ చేసిన వాళ్ళకి కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్తవి నేర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే మనం ఏదైనా సరే, ఏ వయసులో అయినా సరే నేర్చుకున్నవి వదిలేయడానికి సిద్ధంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మనం కొత్త విషయాలు నేర్చుకుంటాం, కొత్తగా మనల్ని మనం ఎవాల్వ్ చేసుకుంటాం. సో ఈ బుద్ధిస్ట్ స్టోరీ నుంచి బ్రూస్లీ ప్రపంచవ్యాప్తంగా అతని కొటేషన్లో బాగా పాపులర్ అయిన వాటిలో "Empty your cup so that it can be filled" అని అంటాడు. నీ కప్పును ఖాళీ చేస్తే దాన్ని నింపే అవకాశం నీకు ఉంటుంది అని. చాలాసార్లు మన కప్పులు నిండుగా ఉంటాయి. మనం నేర్చుకున్నవి, మన అనుభవాల్ని ఆ కప్పులో ఉంచి కొత్త అనుభవాన్ని, కొత్త విషయాల్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండం. ఎప్పుడైతే సిద్ధంగా ఉంటామో, ఎప్పుడైతే నేర్చుకుంటామో, జీవితం ఎప్పుడు కొత్తగా కనిపిస్తుంది, జీవితంలో ప్రోగ్రెస్ కనిపిస్తుంది. I wish you all the best.